నమస్తే శ్రీ శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఇప్పుడు మనకి మే నెల ఇరవై మూడో తారీఖు నుంచి బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాల తదుపరి రాశి వృశ్చిక రాశి ఈ రాశిలో బుధుడు ఏడవ స్థానము అనగా కళత్ర స్థానంలో సంచారం చేస్తున్నాడు దీని యొక్క ప్రభావం దేని మీద పడుతుంది అంటే కనుక భార్యాభర్తల మధ్య దాంపత్యం మధ్య దాంతోపాటు వ్యాపార సంబంధాలు దా పార్ట్నర్స్ అనగానే ఓన్లీ మన ఇంట్లో కుటుంబంలో భార్యాభర్తల పార్ట్నర్సే కాకుండా వ్యాపారంలోనూ వాణిజ్యంలోనూ ఉండే పార్ట్నర్స్ను కూడా మనము పార్ట్నర్సే అంటాము సో ఇంట్లో భార్యాభర్తల మధ్య వ్యాపారంలో పార్ట్నర్స్ మధ్య విభేదాలు తగాదాలు వారి యొక్క మోసాలు బయటపడ్డము ఇట్లాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి ఏ పార్ట్నర్ అయినా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి ఏదైనా ఒప్పందాలు చేసుకోవాలంటే అంటే వ్యాపారంలో ఒప్పందాలు చేసుకోవాలి అంటే కనుక పార్ట్నర్స్ మధ్య ఆ ఒప్పందాలు జాగ్రత్తగా స్పష్టంగా క్లారిటీగా ఉండేలాగా చూసుకొని జాగ్రత్తలు తీసుకోండి అయితే మరింత విశ్లేషణతో ముందుకెళ్తే కనుక ఇది మంచి స్థితి ఇది మీరు మంచి గుడ్ గోల్డెన్ పీరియడ్ అని చెప్పచ్చు దీన్ని మీరు వృధా చేసుకోకండి ఏడవ స్థానంలో బుధుడి గోచారం వల్ల సంబంధాల పరంగా మంచి స్థానాలు అంటే మంచి మంచి సంబంధాలు గుడ్ రిలేషన్స్ భార్యాభర్తలే కాకుండా బయట ప్రజలతోనూ మీరు పనిచేసే సంస్థలతోనూ మానవ సంబంధాలు మంచి రిలేషన్స్ ఇచ్చేటట్టుగా ఈ సమయం కనబడుతోంది దాంపత్యం ఇంకా కుటుంబంలోకి వస్తే దాంపత్య సౌఖ్యం కనబడుతోంది దీంతోపాటు గతంలో ఎవరికైనా దాంపత్యంలో విభేదాలు కానీ వచ్చినట్టయితే విడిపోయిన వాళ్ళు తిరిగి కలుసుకోవడము ఆ తగాదాలు సద్దుమణిగి ఒకటిగా అన్యోన్యంగా ఉండే అవకాశము ఈ సమయంలో బుధుడు ఇవ్వబోతున్నాడు అయితే సంభాషణ ద్వారా సమస్యలు పరిష్కారానికి వస్తాయి ఎడమకం పెడముఖంగా ఉన్నవాళ్ళు ఎవరో ఒకళ్ళు తగ్గి ఆ సంభాషణ ద్వారా అంటే మంచిగా మాట్లాడుకున్నట్టయితే కనుక మంచి ఆ సంబంధాలు బలపడే అవకాశం కనబడుతోంది అయితే వ్యాపారంలో చూసుకున్నట్టయితే వ్యాపార పార్ట్నర్సు యొక్క సంబంధాలు కూడా గతంలో ఇద్దరు వద్దు వద్దు అనుకుని విడిపోయిన స కూడా తిరిగి మళ్ళా మాట్లాడుకోవడంలోనూ మీ యొక్క మాటల చాకచక్యంతోనూ తిరిగి మళ్ళా మీ యొక్క సంబంధ బాంధవ్యాలు గుడ్ రిలేషన్స్ ఇన్ బిజినెస్ చక్కగా పెన్ పెరిగే అవకాశం కనబడుతుంది అలా పెంచుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి అయితే కొత్త కొత్త ఒప్పందాలు కొత్త కొత్త డీల్స్ వల్ల లాభాలు పొందే అవకాశం ఉంది అలాంటివి ఏవైనా వస్తే కనుక వదులుకునే ప్రయత్నం చేయకండి తర్వాత మీడియా మార్కెటింగు క్లయింట్ హ్యాండ్లింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఇది చాలా అత్యంత అనుకూలమైన సమయము ఎవరైనా అలాంటి ప్రయత్నాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే కనుక దిస్ ఇస్ ద బెస్ట్ పీరియడ్ చెప్పచ్చు దీన్నో ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత కోర్టు వ్యవహారాల్లోనూ లీగల్ ఇష్యూస్లోనూ లీగల్ ఎగ్రిమెంట్స్లోనూ మంచి మంచి సక్సెస్ కనిపించే అవకాశం కనబడుతోంది అలా ఏవైనా చేసుకోవాలంటే కనుక ఈ సమయాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి ఈ సమయం మీకు ఉత్తరత్తర విజయాన్ని సాధించేటట్టుగా కనబడుతోంది అంటే ఫెయిల్యూర్ లేకుండా మీకు సక్సెస్ రిజల్ట్ ఇచ్చేటట్టుగా కనబడుతోంది దానికి సంబంధించిన పనులు ఈ సమయంలో మీరు చేసుకునే ప్రయత్నం చేసుకోండి అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక గ్రూప్ స్టడీ వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి మీ యొక్క మేధస్సు పెరుగు పెరుగుతుంది ఒక్కళ్ళు కూర్చుని చదవడం వల్ల అదే చదువుతారు మళ్ళీ దాన్నే రిమెంబర్ చేసుకుంటారు అంటే పునశ్చరణ చేసుకుంటారు అలా కాకుండా నలుగురు కూర్చుని చదివారు అనుకోండి అప్పుడు నలుగురు ఒపీనియన్స్ నాలుగు రకాలుగా ప్రతి ఒక్కడికి చేరతాయి కాబట్టి సక్సెస్ పెరగడము మీ యొక్క నాలెడ్జ్ పెరిగే అవకాశం కనబడుతోంది తర్వాత ప్రజెంటేషన్ కమ్యూనికేషన్ ఈ సంబంధిత పరీక్షలు ఎవరైతే రాస్తున్నారో స్టూడెంట్స్ వాళ్ళు సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది ఓవరాల్గా మీకు చెప్పదగిన పరిహారాలు సూచనలు ఏంటంటే బుధవారం రోజు ప్రతి ఒక్కళ్ళు ఆకుపచ్చ వస్త్రాలు ధరించుకోండి దీంతోపాటు మీరు శాకాహార భోజనం చేయండి ఆ ఒక్కరోజు ఈ బుధ సంచారంలో మాంసాహారాన్ని తినకుండా ఉంటేనే మంచి జరిగే అవకాశం కనబడుతుంది ఆ ఒక్కరోజు శాకాహారం తినండి ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు బుధ సంచారం యొక్క ఫలితాలు పరిహారాలు సూచనలు తదుపరి రాశి కుంభరాశి ఈ కుంభరాశిలో బుధుడు నాలుగవ స్థానంలో సంచారం చేస్తున్నాడు నాలుగవ స్థానం అంటే భోగభాగ్యాలు సుఖ సంతోషాలు ఇలాంటి స్థానం అన్నమాట అయితే ఈ స్థానము మనకి ఎక్కడదంటే కుటుంబంలో సౌఖ్యము వాహన సౌఖ్యము స్థిరచిరాస్తులలో లాభాలు రావడము ఇలాగ అన్నీ మనకి భోగభాగ్యాలు ధన లాభాలు కుటుంబ లాభాలు ఇలా ప్రతిదీ లాభాలు వచ్చేటట్టుగా ఇక్కడ కనబడుతోంది మరింత విశ్లేషణగా చూసినట్టయితే కనుక బుధుడు సుఖస్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది దాంతోపాటు ఇంట్లో కూడా ఆనందకరమైన వాతావరణం కనబడుతోంది దీంతోపాటు ఏ నిర్ణయాలు తీసుకున్నా మీరు ఈ సమయంలో సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది వెంటనే ఈ సమయాన్ని వృధా చేసుకోకండి అయితే స్థిరచరాస్తుల కొనుగోళ్ల విషయంలోనూ ఇల్లు మార్పిడి విషయంలోనూ వాహన యోగం విషయంలోనూ ఇవి మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి దానికి సంబంధించిన ఇల్లు వాకలు కొనుక్కోవడం కానీ వాహనాలు కొనుక్కోవడం కానీ ఇలాంటివి స్థిరచరాస్తులు కొనుక్కోవడం కానీ ఇలాంటి వాటికి ఈ సమయము అనుకూలంగా ఉంది దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు వేసుకోండి తల్లి యొక్క ఆరోగ్యము గతంలో ఇబ్బంది ఉంటే అది ఇప్పుడు మెరుగయ్యే అవకాశం కనబడుతోంది నూతన గృహ నిర్మాణాలు కానీ లేదా ఇంటి డెకరేషన్ కానీ ఇన్ ఇంటీరియర్స్లో మార్చు మార్పు చేర్పులు చేసుకోవాలన్నా ఈ సమయము చక్కని సమయము ఆ ప్రయత్నాలు చేసుకోండి ఉద్యోగ విషయాల్లో గతంలో మీకు ఏమైనా టెన్షన్స్ ఉండి ఉంటే అవి తగ్గిపోయి సానుకూలంగా ఉండే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది అయితే కొంతమందికి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి నుంచి పని చేసేందుకు అవకాశాలు కానీ లేదా గతంలో మీరు ఏదైనా అప్లై చేసుకుంటే ఇప్పుడు మీకు యాక్సెప్ట్ చేసి అది మీకు వచ్చేటట్టుగా ఈ సమయంలో కనబడుతోంది ఇప్పుడు విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక చదువులో మీకు ఏకాగ్రత పెరుగుతుంది దీనితో పాటు ఈ మీరు కంబైన్ స్టడీ చేయడం కానీ లేదా ఆన్లైన్లో మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవడం కానీ ఇలాంటి ప్రయత్నాలు ఏవైనా స్టూడెంట్స్ చేస్తే కనుక వాళ్ళకి ఇది అనుకూలమైన సమయము వెంటనే ఆ ప్రయత్నాలు చేసుకోండి అదే మీకు చెప్పదగిన సూచనలు ఏంటంటే బుధవారం రోజు మీ తల్లిగారికి ఎక్కువగా ఫేవర్గా ఉండేటట్టుగా ఉండండి అంటే ఎంత బయట మీరు ఇది చేసుకున్నా బయట పనులతో ఇబ్బందిగా ఉన్నా టైం లేకపోయినా ప్రత్యేకంగా బుధవారం రోజు మీ తల్లితో ఎక్కువ సమయాన్ని గడిపే ప్రయత్నం చేసుకోండి తరువాత ఆకుపచ్చని కూరలు ఆకుపచ్చని ఆకుకూరలు ఈరోజు మీ ఆహారంలో పెట్టండి అంతేకాని ఈరోజు మాత్రము నాన్ వెజ్ దగ్గరికి వెళ్ళకండి శాఖాహారులు అయితే సరే సరే మాంసాహారులైతే మాత్రము ఈ రోజుని మాంసాన్ని ముట్టకుండా ఉండే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా బుధ సంచార ఫలితాలు పరిహారాలు సూచనలు అయితే ఓవరాల్గా ఈ బుధ సంచారము మనకి పన్నెండు రాసులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి అయితే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే అంటే మే ఇరవై మూడు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరచాను ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరచాను ఇవి గోచార రీత్యా ఫలితాలు వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే